Hi everyone, welcome to our channel. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ ఇండివిజువల్, ఒక ఇండిపెండెంట్ ఒక హౌస్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఈ హౌస్ వచ్చేసి మనకి ఫుల్లీ ఫర్నిచర్ అండ్ అదేవిధంగా and fully cupboarded and extraordinary house అయితే మీకు కంప్లీటెడ్గా లీజ్కి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి చాలా ఎక్స్ట్రాడినరీ హౌస్ అండి. అండ్ అదేవిధంగా completed cupboard and ceiling and అదేవిధంగా అన్నీ కూడా మనకి ఎక్స్ట్రాడినరీగా అయితే మనకి డిజైన్ చేసి అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సోఫాస్ కానివ్వండి అండ్ బెడ్స్ కానివ్వండి, ఫ్రిడ్జ్ కానివ్వండి, సో ఇవన్నీ వీటితో కలిపి మనకి లీజ్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ యొక్క హౌస్ అనేది లీజ్కి ఇవ్వడానికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే, సో ఇది ఒక డాక్టర్ గారి హౌస్ అండి ఇది. సో ఈయన కేజీహెచ్లో డాక్టర్గా పనిచేస్తున్నారు. సో ఈయనకి అర్జెంటుగా మనకి యుఎస్కి వెళ్ళాల్సి ఉందన్నమాట. సో ఫ్యామిలీతో అక్కడికైతే షిఫ్ట్ అవుతున్నాడు. బట్ ఒక 3 to 4 years అయితే అక్కడే ఉండాల్సిన అవసరం ఉంది. సో ఈయన అక్కడికి వెళ్ళిపోతున్నాడు. సో వాళ్ళ డాటర్కి సంబంధించి ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయానికి అక్కడ వెళ్ళిపోవాల్సి వస్తుందన్నమాట. సో ఈయన మొత్తం అంతా కూడా కంప్లీట్ ఫర్నిచర్తో అయితే ఉందన్నమాట. సో ఇది చాలామంది రెంట్కి ఇద్దామని కానీ లేదంటే సేల్ చేసేద్దామని కానీ, సో చాలా రకాలుగా అయితే వాళ్ళు మాతో డిస్కస్ చేయడం అయితే జరిగింది. సో మేము పర్టికులర్గా ఏ విధంగా సజెస్ట్ చేశామంటే వాళ్ళకి, సార్ ఇదైతే మనం ఒక లీజ్ పర్పస్ కింద ఇస్తే సో మీ ప్రాపర్టీ అనేది ఎప్పటికీ మీ పేరు మీదే ఉంటుంది. సో దాని మీద ఒక పర్టికులర్ అమౌంట్ అనేది మీకు మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. సో ఆ అమౌంట్ మీరు బాగా మీరు యూఎస్ఏ కానీ మీరు వెళ్ళడానికి మీకు మంచి హెల్ప్ అవుతుంది అని మేము ఆ యొక్క కస్టమర్ని ఏదైతే మన ఓనర్ ఎవరైతే ఉన్నారో సో ఆ ఓనర్ని మేము కన్విన్స్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎందుకు మేము పర్టికులర్గా మేము ఎందుకు కన్విన్స్ చేయాల్సి వచ్చిందంటే ఇందులో కూడా మా స్వార్థం కూడా ఉంది. సో స్వార్థం అంటే ఏం లేదండి. సో చాలామంది మనకి ఫ్రీక్వెంట్గా వాట్సాప్లో కాల్ చేసి మెసేజ్ చేసి అడిగేది ఏంటంటే లీజుకి హౌసెస్ కావాలి, లీజుకి ఫ్లాట్స్ కావాలి అని చెప్పేసి చాలామంది మనకి చాలా రిక్వైర్మెంట్ ఉంది. యాక్చువల్లీ లీజుకి చాలా రిక్వైర్మెంట్ ఉంది. సో ఆ విధంగా మనం దీన్ని లీజుకి మనం దాన్ని ఆ యొక్క ఓనర్ని కన్విన్స్ చేసి సో దీన్ని కంప్లీటెడ్గా లీజుకి అనేది తేవడం జరిగింది. సో ఓకే, ఈ యొక్క ప్రాపర్టీ అనేది లీజుకి అనేది ఎంత అమౌంట్కి ఇస్తున్నారు అంటే, సో ఇది వచ్చేసి మనకి 15 లక్షలకైతే మనకి లీజుకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎందుకంటే కంప్లీట్గా మనకి ఒక ఫర్నిచరే ఉంటుందండి. ఒక 6 ల్యాక్స్కి 5 ల్యాక్స్కి అలాగా కంప్లీట్ మన ఫర్నిచరే ఉంటుంది. సో ఆ విధంగానే కాదు, సో ఒక 15 ల్యాక్స్కి మినిమం 15 ల్యాక్స్ అయినా కూడా మనం దాన్ని వర్త్ చేయకపోతే బాగోదు అని చెప్పేసి దాన్ని 15 ల్యాక్స్కి అయితే మనం దాన్ని కస్టమర్ మనకి ఓనర్ని అయితే మనం కన్విన్స్ చేసి ఒప్పించడం అయితే జరిగింది. సో ఇది 15 ల్యాక్స్కి మనకి లీజ్కి అయితే రావడం అయితే జరిగింది. సో ఓకే, ఇది ఎక్కడ మనకి లొకేట్ అయి ఉంది అంటే మనకి NRI Hospital ఉంది కదండి, మీకు గురుద్వార దగ్గర నుంచి అటు సీతమ్మధారకు వెళ్ళే లైన్లో NRI Hospital డౌన్లో అయితే ఈ యొక్క హౌస్ అనేది మనకి లొకేట్ అయింది. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి చాలా పీస్ఫుల్ ఏరియా ఉంటుంది. And near by hospital, near by వచ్చేసి schools and near by highway and bus stops and అన్ని విధాలుగా కూడా ఎక్స్ట్రాడినరీ ఇల్లు అని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకి మొత్తం 3 బెడ్రూమ్స్ అయితే కలిగి ఉంది. అండ్ ప్రతి దాంట్లో కూడా బెడ్ ఉంది అండ్ దివాన్ కట్స్ అండ్ అదేవిధంగా sofas and fan, AC. So అన్నీ కూడా కంప్లీటెడ్గా కూడా మీకు అన్ని వస్తువులు కూడా ఉన్నాయి. సో ఇది మీకు రెడీ టు మూవ్ అనమాట. మీరు ఎక్సలెంట్గా మీరు ఏం కూడా తెచ్చుకోకుండా సో మీరు అలానే వచ్చేసి ఇందులో హ్యాపీగా మీరు స్టే చేయొచ్చు. సో కాకపోతే మీరు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు సో ఆయన కొన్ని కండిషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఏంటంటే సో ఎటువంటి డ్యామేజ్ జరగకూడదు, అంటే ఫర్నిచర్కి కానీ అండ్ హౌస్కి కానీ ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఉండాలి. సో అది మీరే చూడాలి అని చెప్పేసి ఆ బాధ్యత మాకు అప్పచెప్పారు. సో ఏంటి అంటే సో కబోర్డ్ వేర్ ఏదైతే ఉందో అది ఎటువంటి డ్యామేజ్ అవ్వకూడదు. అండ్ ఫ్యాన్స్ కానీ, ఏసీలు కానీ అండ్ దివాన్ కట్స్ కానీ అండ్ అదేవిధంగా డైనింగ్ టేబుల్ కానీ అండ్ అదేవిధంగా సోఫాస్ కానీ, ఆల్రెడీ వీళ్ళు రెక్లైనర్స్ అయితే సోఫాస్ అయితే వీళ్ళు ఉన్నాయి. సో అవి కూడా ఎటువంటి డ్యామేజ్ కాకూడదు. సో వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో కానీ మళ్ళీ వాళ్ళు ఏమైనా కొన్ని అంటే డ్యామేజ్ అయినా కానీ వాళ్ళు మాకు దాన్ని రిపేర్ చేసి మాకు మళ్ళీ యాజ్ యూజువల్గా అప్పగించాలి అని చెప్పేసి ఆయన అయితే ఒక కండిషన్ అయితే పెట్టాడు. బట్ మేము చెప్పేది ఏంటంటే ఓకే, ఫర్నిచర్ వరకు మనం చేయగలం, బట్ సోఫాస్ కానీ ఫ్యాన్లు కానీ ఏసీ కానీ సో ఇవి డ్యామేజ్ కాకుండా ఉండవు. ఎందుకంటే వాటి లైఫ్ అనేది ఎక్స్పెండ్ అయ్యే కొలది సో అవి కొంచెం ఇదవుతూ ఉంటాయండి. సో అవి కొన్ని మీరు కన్సిడర్ చేయాలి అని చెప్పేసి మేము ఆయనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో కొన్ని కొన్ని అయితే కన్సిడర్ చేస్తున్నారు. సో బెడ్ కానీ అండ్ కబోర్డెడ్ వేర్ కానీ సో ఇవన్నీ కూడా మాత్రం చాలా నీట్గా మెయింటైన్ చేయాలి. ఒకవేళ ఇన్కేస్ ఏదైనా డ్యామేజ్ అయినా వాళ్ళే రిపేర్ చేసి ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మేము మీకు అగ్రిమెంట్లో అయితే మేము ప్రతిదీ కూడా ప్రతి పాయింట్ కూడా మేము ఓనర్ సైడ్ నుంచి అండ్ మీ సైడ్ నుంచి కూడా మేము ఆ అగ్రిమెంట్లో మేము ప్రతిదీ కూడా పొందుపరుస్తాం. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే మేము చాలా వరకు లీజ్ అగ్రిమెంట్ అనేది అసలు 11 మంత్స్కే రాపిస్తాము. ఎందుకంటే ఈ 11 మంత్స్లో ఒకవేళ వాళ్ళకి నచ్చకపోయినా వీళ్ళకి నచ్చకపోయినా సో బయటకైతే వెళ్ళిపోతారు అని చెప్పేసి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో 11 మంత్స్ అయితే అగ్రిమెంట్ అనేది మేము ప్రతి అగ్రిమెంట్ కూడా అంటే లీజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో సో ప్రతిదీ కూడా 11 మంత్స్కే మేము దాన్ని రాయిస్తాం. బట్ ఈ హౌస్కి వచ్చేసి మనకి యాక్చువల్లీ లీజ్ అగ్రిమెంట్ అనేది ఎలా రాస్తారు అంటే, అయితే 11 మంత్స్కి రాయాలి, లేదంటే 3 ఇయర్స్కి రాయాలి. సో ఈ యొక్క పర్టికులర్ ప్రాపర్టీకి వచ్చేసి 3 ఇయర్స్ అగ్రిమెంట్ రాస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే 3 ఇయర్స్ అగ్రిమెంట్ ఎందుకు అంటే, సో ఒక్కసారి ఈయన అమెరికా వెళ్ళిపోతే సో మళ్ళీ కొంచెం రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో అందువల్ల మనకి 3 ఇయర్స్ అయితే అగ్రిమెంట్ అయితే రాయడం జరుగుతుంది. ఒకవేళ 3 ఇయర్స్లో ఒకవేళ మీరు 1.5 ఇయర్ 1 ఇయర్ ఉండి మీకు నచ్చలేదండి, మేము వెళ్ళిపోవాలి అని అనుకుంటే, సో ఖచ్చితంగా ఇక్కడ మధ్యలో కంపెనీ అనేది మేమైతే ఉన్నాం కాబట్టి, సో ఈ ఇల్లుని వేరొకరు లీజుకి ఇచ్చి ఆ డబ్బులు మీకు ఇచ్చి మీకు అయితే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇలా ప్రతిదీ కూడా మేమే మేనేజ్ చేస్తామండి. సో ప్రతిదీ కూడా ప్రతి దాంట్లో కూడా మా కంపెనీ అనేది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సో ప్రతిదీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. సో ఇది వచ్చేసి మనకి మంచి హౌస్ అండి. సో ఎందుకంటే చాలామంది మాకు ఫ్రీక్వెంట్గా అడిగారు, సార్ ఇలాంటి మంచి ఏమైనా హౌస్ ఉంటే మాకు లీజ్కి ఇప్పించండి, సో మేము రెంట్లు కట్టుకోలేకపోతున్నాము, ఎవ్రీ మంత్ రెంట్ కట్టుకోలేకపోతున్నాము, సో కొంచెం అమౌంట్ ఉందని చెప్పేసి చాలామంది lot of comments, lot of messages. So ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సో ఎవరు లీజ్కి అనేది ఇవ్వట్లేదండి. ఎందుకు ఇవ్వట్లేదంటే, సో ఇప్పుడు ప్రతి చిన్న బ్యాంక్ అవనివ్వండి, పెద్ద బ్యాంక్ అవనండి, ప్రతి ప్రాపర్టీ పైన మంచి బ్యాంక్ వాళ్ళు లోన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు 1 లక్ష రూపాయలు ఇంటి మీద డబ్బులకి ఇస్తే అది ఖచ్చితంగా రూపాయిన్నర వడ్డీ కానీ 2 రూపాయల వడ్డీకి కానీ తీసుకునే వాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు ఏంటంటే 90 పైసలకి 60 పైసలకి కూడా బ్యాంక్ వాళ్ళు లోన్స్ అనేది ఇచ్చేస్తున్నారు. సో అందువల్ల అసలు ఈ ఇంటి మీద డబ్బులకి అనేది అసలు చాలా రిక్వైర్మెంట్ ఉంది కానీ బట్ ఎవరు ఇవ్వట్లేదండి. ఎందుకంటే అంత ఇదిగా ఉందన్నమాట బయట. సో అందువల్ల ఏంటంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు మీకు కావాలి అనుకుంటే సో డెఫినెట్గా అయితే మీరు ఒకసారి చూస్ చేసుకోండి. ఒకవేళ నచ్చితే మీరైతే ప్రొసీడ్ అవ్వండి. ఒకవేళ లేదు అంటే మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే ఇంకెవరైనా మీ దగ్గర ఉన్న సర్కిల్స్ వాళ్ళకి ఒకవేళ ఈ లీజుకి కావాలైతే ఏమో ఈ యొక్క వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవుతుందేమో. వన్స్ మళ్ళీ అయిపోయిన తర్వాత అండి అయిపోయిందా, అయ్యో మాకు కావాలండి అని చెప్పేసి చాలామంది అడిగారు. ఎందుకంటే ఒక లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాం. సో లీజ్ కోసం ఒక ఫ్లాట్ పెట్టాం. ఫ్లాట్ ఏంటంటే న్యూలీ ఫ్లాట్ పెట్టాము. సో అది అయిపోయినా కానీ ఒక 2 మంత్స్ వరకు అట్లా కాల్స్ వస్తూనే ఉన్నాయి, సార్ మాకు అది కావాలి కావాలి అని చెప్పేసి. వన్స్ వేరొకరికి ఇచ్చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం రిటర్న్ తీసుకోలేం కదండి. సో అందువల్ల ఏంటంటే మీకు ఒకవేళ నిజంగా రిక్వైర్మెంట్ ఉంటే సో ఖచ్చితంగా మీరు వచ్చి విజిట్ చేయండి. ఒకవేళ మీకు వచ్చి విజిట్ చేస్తే ఒకవేళ మీకు నిజంగా నచ్చితే ప్రొసీడ్ అవుతారు, లేదంటే అలాంటిది ఏమైనా ఉంటే మేము మీకు సజెస్ట్ చేస్తాం. బట్ అయిపోయిన తర్వాత మీరు ఎంత ప్రెజర్ చేసినా సో మేమైతే తెచ్చి ఇవ్వలేము. సో అదండి నేను చెప్పబోయేది ఏంటంటే, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు చూడండి, ఒకవేళ లేదు అనుకుంటే మీ ఫ్రెండ్స్ తాలూకులు ఎవరికైనా కావాలంటే వాళ్ళకి రిఫర్ చేయండి. రిఫర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళకి నచ్చుతుందేమో, వాళ్ళు తీసుకునే అవకాశం ఉందేమో, ఒకవేళ మళ్ళీ మిస్ అయిపోతే ఇలాంటి ప్రాపర్టీ దొరకదు కదా. సో అలా నేను చెప్తున్నాను అనమాట. ఒకవేళ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మీ ఫ్యామిలీ సర్కిల్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. సో ఈ యొక్క మా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది చూడండి స్క్రోల్ అవుతూ ఉంటుంది కిందన.
ఆ యొక్క కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో కాంటాక్ట్ చేసిన తర్వాత మీకు ఇంకా కూడా మంచి మంచి ఏమైనా ఇమేజెస్ కానీ కావాలంటే ఈ ప్రాపర్టీకి సంబంధించి మేము వాట్సాప్లో మీకు సెండ్ చేస్తాం. సెండ్ చేసి ఆ ఇమేజెస్ కూడా చూసి మీరు డైరెక్ట్గా కూడా ప్రాపర్టీని చూడండి. ఎందుకంటే వీళ్ళు తొందరగా వెళ్ళిపోతున్నారు అమెరికా. సో మీరు ఈలోపు ఏదైనా క్లోజ్ చేస్తే మంచిదని చెప్పేసి ఆయన చెప్పారు. బట్ ఏం లేదండి, మేము ఒకవేళ ఆయన వెళ్ళిపోయినా కానీ అగ్రిమెంట్ అనేది రెడీ చేసి సో మేము ఫిక్స్ చేసి ఉంచుతాము. సో ప్రాబ్లం అయితే లేదు. సో ఒకవేళ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత నచ్చితే మీరు చూడండి. సో దీనికి ఏంటంటే కార్ పార్కింగ్ అవైలబుల్ ఉంది అండ్ లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ అదేవిధంగా మనకి ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో కలిగి ఉందండి. సో మంచి వాస్తు అయితే కలిగి ఉంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి, నచ్చితే మీరైతే ప్రొసీడ్ అవుదాం. So thank you, thank you very much, thanks for watching.